చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రం వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద. మనం గత పది సంవత్సరాల్లో చూసినాం ఎన్ని నిధులు వచ్చినాయో, ఎన్ని నియామకాలు వచ్చినాయో. విషయాలు చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక రెండు రోజులైనా తక్కువపడేటువంటి సందర్భం. కానీ ఈరోజు మీద వర్షం మోడం ఉంది, ఇంకా రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, తర్వాత హైదరాబాద్లో కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కాబట్టి మీకు ఈ చేపల డిపార్ట్మెంట్కి మాత్రమే కన్క్లూడ్ అయ్యి మాట్లాడతా. ఈరోజు మనం వదులుకుంటున్న చేపలు పది సంవత్సరాలు చేపలు ఎన్ని వదిలినరో ఎవరికి లెక్క తెలియదు. ఖాళీ డీసీఎంలు వస్తూ ఉండే లక్ష చేపలు అని చెప్పేసి వెయ్యి చేపలు వదిలి తూతు మంత్రంగా పోయే పరిస్థితి మనం గతంలో చూసినాం. మీరందరికీ ఒక విషయం చెప్తా, సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా మొదటిసారి చేపల కులమోనికి చేపల మంత్రి ఇవ్వడం ఇది మొదటిసారి మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మనకి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినప్పుడు సహజంగానే కుల బాంధవులందరూ కూడా ఆలోచన చేస్తారు, అరే మా వాడు వచ్చిండు ఈసారి చేపలు ఎట్లు ఇస్తారో చూద్దామని కొందరు, అరే మంచిగా ఈడిస్తారు ఇంకొందరు, ఇడవకపోతే అదో ఇదో మాట్లాడదామని ఇంకొందరు, ఇట్లా రకరకాల ఆలోచన విధానం ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఈ వేదిక ద్వారా నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, బడ్జెట్ అలొకేషన్ అనేది మార్చిలో అవుతుంది, తర్వాత మళ్ళీ మార్చిలోనే అవుతుంది, మధ్యలో ఎక్కడ కూడా బడ్జెట్ అలొకేషన్ కాదు. పోయినసారి చేపలకు సంబంధించినటువంటి కొన్ని డ్యూస్ ఉంటే ఆ డ్యూస్ కోసం మా సాయి గారు పోయి అడిగినప్పుడు పంతొమ్మిది కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. నేను మంత్రి అయినా నాకు మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పది రోజులనే క్యాబినెట్ మీటింగ్ ఉంటే క్యాబినెట్ మీటింగ్లో మొదటిగా నేను మాట్లాడిన ప్రశ్న, చేపల మంత్రిగా నాకు అవకాశం ఇచ్చిందన్నా, ఇప్పుడు చేపలు ఇవ్వడానికి అవకాశం లేదు, మరి మా కుల బాంధవులు ఎక్కువ దీని మీద ఆలోచనలో ఉన్నారు, మా వాడు వచ్చిండు ఇంకా నాలుగు చేపలు ఎక్కడిస్తాడని అన్న ఆలోచనలో ఉంటారు, చేపల మంత్రి చేపల కులం పడిన తర్వాత ఇడవకపోతే ఇబ్బంది అవుతుందంటే క్షణం కూడా ఆలోచన చేయకుండా సీఎం నీకు ఎంత కావాలి అన్నాడు. నేను అదివరకే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. నా దగ్గర డిపార్ట్మెంట్ ఉన్న కొన్ని డబ్బులతోన నేను చేపల మంత్రిగా సంతకం చేసినటువంటి మొదటి సంతకం అయితే, రెండవ సంతకం కోటి నాలుగు లక్ష నలభై లక్షలతోన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేపలు పట్టే ప్రతి వ్యక్తికి కూడా ఫ్రీగా ఇన్సూరెన్స్ కట్టినమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఫ్రీగా వాళ్ళందరి తరఫున ఇన్సూరెన్స్ కట్టిన ఇక్కడ ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబం రోడ్డు పాలు కావద్దని. ఆ తర్వాత క్యాబినెట్లో అడిగిన తర్వాత నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు ఐదు నిమిషాలనే శాంక్షన్ ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో మొత్తం భారతదేశంలో ఈ మత్స్యశాఖకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. ఈరోజు తెలంగాణ నూట ఇరవై మూడు కోట్లలో నలభై తొంభై నాలుగు కోట్లతోన ఎనభై ఎనిమిది కోట్ల చేప పిల్లల్ని ఈరోజు ఎనభై నుంచి వంద ఎంఎం సైజు అనుకున్నాం, కానీ నూట ఇరవై నూట ఎంఎం సైజుని అది కూడా ఏ మాదిరిగా ఇప్పుడు కూట్పల్లి చెరువు ఉంది, పది లక్షల యాభై వేల చేప పిల్లలు ఇక్కడ ఇడవాలా. మా కూట్పల్లి చెరువు అధ్యక్షుడు ఇప్పుడే మాట్లాడుతూ ఉన్న నా సోదరుడు, మా సోదరునికి చెరువు కట్ట మీద ఒక ఇండికేషన్ చేప గుర్తున్న బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మలో అధ్యక్షుని పేరు ఏం పేరు? ఈ పేరు ఆనంద్ పేరు ఉంటుంది, ఆయన సెల్ నెంబర్ ఉంటుంది, డైరెక్టర్ల పేర్లు ఉంటాయి. ఈ కూట్పల్లి చెరువు శిఖం ప్రకారంగా ఇది ఆర్డీఓ చూడాలన్నా ఎంఆర్ఓ చూడాలనేటువంటి ఒక గజెట్ తయారు చేసినాం. ఈ తయారు చేసిన ప్రకారంగా రాష్ట్రంలో ప్రతి చెరువులో ఇరవై ఆరు వేల చెరువులల్లా ఎనభై ఎనిమిది కోట్ల చేప పిల్లల్ని దాదాపు నాకు తెలిసి ఎనభై నుంచి నూట యాభై సైజులో ఉన్నటువంటి చేప పిల్లలు, ఈ చేప పిల్లల్ని కూడా ఏ విధంగా ఇస్తూ ఇస్తున్నాం. ఈసారి చేపలు సహజంగా అందరూ ఏమనుకుంటారు, చేపలు వదులుతామని. చేపల్ని కూడా మూడు లేయర్గా వదులుతా ఉన్నాం. ఎందుకంటే చేప ఒక చేప బొచ్చు కానీ, రోహ కానీ, కట్ల కానీ, బంగారు తీగ కానీ నీకు మీద మేత వేసే చేప మధ్యలోకి పోదు, మధ్యలో మేత వేసే చేప లోని బురదలకి పోదు, బురదల చేప మీదికి రాదు. మీద మేసే మేత చేప మధ్యలో పోయి మేత మేయదు, మధ్యలో మేత మేసిన చేప బురదలకు పోదు, బురదల చేప పైకొచ్చి మేత మేయదు. ఈ పర్సంటేజ్ ఎంత అని లెక్కగట్టి నలభై రెండు శాతం పై లేయర్గా, ఇరవై మూడు శాతం కింది లేయర్గా, ఇరవై రెండు శాతం బురదలో ఉన్న చేప లేయర్గా లెక్క కట్టి ప్రతి చెరువులో చేపలు వదులుతున్నాం అన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. చెరువులో వదిలిన మనం ఇండికేషన్ ఆడ పాతిన బోర్డులో ఉంటది, అధ్యక్షుడి పేరుంటది, నలుగురు డైరెక్టర్ల పేరుంటది. ఖచ్చితంగా ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ నుండి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ఐ గారి సెల్ నెంబర్ ఉంటది, ఈ చేపల విలువెంతో రాసి ఉంటది, ఈ చేపల ఉత్పత్తి అయిన తర్వాత ఎంత తీసుకుంటామో అది కూడా ఇండికేట్ చేసి ఉంటాం. ఎందుకోసం అంటే చేపల వదలడాన్ని అడ్డం పెట్టుకొని దీంట్లో సంపాదించడమే కాదు, ఇది ఒక కుల వృత్తి. ఈ రోజు కూడా మక్తల్ పెద్ద చెరువులు నాకు సభ్యత్వం ఉంది. ఆ సభ్యత్వం ద్వారా రెండు వందల యాభై, మూడు వందల రూపాయలు, నాలుగు వందలు, ఐదు వందలు వస్తే అది నా భాగ్యంగా తీసుకుంటా తప్ప చిన్న చూపుగా తీసుకోను అన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. అది కుల కైకం. అది కాబట్టి ఆ కులంలో పుట్టిన వ్యక్తిగా ఇంత ట్రాన్స్పరెంట్గా దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఏ చెరువులలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత ట్రాన్స్పరెంట్గా వదులుతలేరు అన్నమాట మీకు అందరికి గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మనం ఈసారి ఈ రాష్ట్రం కింద ఎనభై ఎనిమిది కోట్ల చేప పిల్లలతో పాటు మూడు వందల చెరువుల్లో మంచి రకమైన ఫ్రాన్స్ను కూడా ఇరవై ఎనిమిది కోట్లతో టెండర్లు కూడా పిలిచినాం. అవి కూడా వేయించే బాధ్యత నేను తీసుకుంటాను చెప్తా ఉన్నా. ఖచ్చితంగా అతి ప్రధానమైనటువంటి అంశం ఈ చేపల ఉత్పత్తి ఏర్పడిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది లక్షల టన్నుల చేప ఉత్పత్తుల్ని మనము తిరిగి రాష్ట్రానికి ఇస్తా ఉన్నాం. దీని ద్వారా ఐదు లక్షల కుటుంబాల ముదిరాజు మత్స్యకారిక కుటుంబాలన్నీ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఒక పరిశ్రమలాగా రాబోయే రోజుల్లో ముందుకు పోతుందని మాట ఈ వేదిక ద్వారా కోట్పల్లి చెరువు దగ్గర మీ ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారి సమక్షంలో మాట ఇస్తా ఉన్నా. ఖచ్చితంగా ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. గతం గత గతం గురించి తోగాల్సిన అవసరం లేదు. ఈరోజు చేపలు దానికి సంబంధించిన పరిశ్రమ ఏ విధంగా డెవలప్మెంట్ కావాలో అనునిత్యం ప్రయత్నం చేసి మీకోసం ముందుకు వచ్చినామన్నమాట మీరు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మీటింగ్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండేళ్ల తర్వాత మీరు గెలిపించుకున్న, మీరు ఇష్టపడ్డ ప్రజా ప్రభుత్వం ద్వారా ఏమి సంక్షేమం జరిగింది రాష్ట్రానికి, ఏమి సంక్షేమం జరిగింది వికారాబాద్ జిల్లాకు, ఏమి సంక్షేమం చెప్పింది మీ నియోజకవర్గానికి, మీ గ్రామానికి కూడా చెప్పే పూర్తి డీటెయిల్స్తో మైండ్లో పెట్టుకొని వచ్చాం. కాబట్టి ప్రతిదీ కూడా మీరు అడిగిన ప్రతి అంశాన్ని కూడా తడబడకుండా ప్రతి అంశాన్ని మీ దగ్గరకు చేరవేసే బాధ్యత మేము తీసుకుంటాం. కొన్ని సంవత్సరాల కంచి కూపన్ కార్డు లేక బాధపడ్డాం, కొన్ని సంవత్సరాల కంచి ఇల్లు లేకుండా బాధపడ్డాం. ఈ మత్స్య సామిక పరిశ్రమ పూర్తిగా మూతపడిపోయింది. గొర్రెలు బర్రెలు ఏ విధంగా అమ్ముడు పోయినా మీకు అంతా తెలుసు. ఎన్నో కేసులు వేసుకుంటున్నారు మీద. ఇవన్నీ కాకుండా మత్స్య పారిశ్రామిక సంఘాల ద్వారా మత్స్య పరిశ్రమను ఒక పెద్ద ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే పరిశ్రమగా మార్చి ఐదు లక్షల కుటుంబాలకు ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. నేను మా మనోహరానికి మాట ఇస్తా ఉన్నా, మీరు చిన్న చిన్న విషయాలు ఉంది సంక్షేమంలో ఖచ్చితంగా ఒకరికి ముందు వస్తుంది, ఒకరికి తర్వాత వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానమే పవర్లో వచ్చినప్పుడు నలుగురు సాకడం కాదు, లైన్లో నిలబడ్డటువంటి ఆఖరి వ్యక్తికి కూడా ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకం ఎట్లా ఇద్దాము అనే ఆలోచనతో చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇదివరకే మనం మాట్లాడినాం, ఇప్పటికే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల మీద మాట్లాడినాం. దానికి ఇప్పుడు కూడా పార్టీ కట్టుబడి ఉంది. ఈ వెనుకబడ్డ జాతుల్ని ఏవైతే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారికి నుంచి కాశ్మీర్ పాదయాత్ర చేస్తున్నప్పుడు వచ్చిన అనుభవంతో ఆయన ఇది చేయాలనే కోరిక, ఆ కోరికని రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు తీర్చే ప్రక్రియలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి కట్టుబడి ఉంది. అందుకే మీ అందరు తెలియజేస్తా ఉన్నా, వెనుకబడ్డ జాతులన్నిటి కూడా ఆర్థికంగా ఆలోచన పరంగా ఎదిగేంత వరకు ఈ పోరాటం ఆగదు అన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ, ఈ పోరాటం కోసమే పార్టీలో ఉన్నా కూడా మొన్న మాట్లాడిన క్యాబినెట్ లేదు, మొన్న పోయిన క్యాబినెట్లో మాట్లాడినా, అన్నా మీరందరూ బాగానే చదువుకున్నారు, పెద్ద పెద్ద వాళ్ళన్నా ఇద్దరిద్దరికే ఆపరేషన్ చేయించుకుంటారు. మా ఎస్సీ ఎస్టీ మా మనోహరాన్ని బలంగా గెలిపించి అసెంబ్లీకి పంపించారు. ఈ మూడు సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంది, మీ ఆశీర్వాదం మళ్ళీ కూడా ఉంటుంది. మరి ఈ మూడు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఆటంకాలు కలగకుండా లోకల్ బాడీల్లో కూడా సర్పంచులు కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఈ దాంట్లలో కూడా మీ బలాన్ని మీరు బలం చేసి ఆ బలాన్ని మనోహర్ రెడ్డికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మనోహరైన అంటా ఉండే ఇంతకుముందు మాట్లాడుతూ ఏమంటుండే, ఖచ్చితంగా మనం మనమందరం కలిసి, మనోహరన్న మనమందరం ఏం కలిసి కాదు, అందరు కలిసి నీ పెళ్లి చేసిర్రు, నిన్ను ఎమ్మెల్యేని చేసిర్రు. ఇప్పుడు వాళ్ళ పెళ్లి చేసే బాధ్యత నీ మీద ఉంది, అందరి సర్పంచుల్ని ఎంపీటీసీని గెలిపించే బాధ్యత నీ మీద ఉంది. ఖచ్చితంగా ఆ దిశగా ముందుకు పోయి ఖచ్చితంగా పార్టీ కోసం తన కోసం పడేటువంటి కార్యకర్తలందరినీ కూడా వెన్నంటూ ఉండేటువంటి పార్టీ ఈ దేశంలో ఉందంటే, నిక్కచ్చిగా పార్టీలో ఉన్నా కూడా అభివృద్ధి కోసం అడిగేటువంటి అవకాశం ఉంది అంటే, మంత్రుల్ని నేరుగా కలిసే అవకాశం ఉందంటే, ముఖ్యమంత్రి గారిని కూడా లిబరల్గా కలిసేటువంటి అవకాశం ఉందంటే అదొక కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుంది అన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముదిరాజ్ బంధుమిత్రులు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు మరొకసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై ముదిరాజ్. నేను మీకు వాటా ఇస్తా ఉన్నా, వీలైనంత తొందరలో ఇక్కడ సాయి అంటా ఉండే వంద రెండు వందలు వంద రెండు వందలు కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చెరువులకు సంబంధించిన మెంబర్షిప్ల విషయం ప్రధానంగా ఇబ్బందులతో కూడుకొని ఉంది. దానికి వెంటనే ఒక సొల్యూషన్ చూపిస్తాం. చూపించడం ఒక్కడే కాకుండా మత్స్య కార్మిక సంఘాలకు తరఫు నుంచి ఏవైనా బెనిఫిట్స్ ఉంటే అవి మూవబుల్ బండ్లు కావచ్చు, లేదా ఇక్కడ పట్టిన కుట్పల్ చెరువులో మా దగ్గరలో ఉన్నటువంటి సిటీలకు బండ్ల మీద తీసుకుపోయి ఆ కుల బాంధవులు దాన్ని పట్టుకొని వండి ఇచ్చే కార్యక్రమం, లేదా ఆ బండ్ల మీద మనకు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వీధుల మధ్యలో పెట్టే కార్యక్రమం. ఈ విధంగా మొన్ననే ముప్పై ఐదు బండ్లు ఇచ్చాం, అందుకంటే ముందు ముప్పై ఐదు ఇచ్చాం, ఇంకా ముప్పై ఐదు ఇస్తా ఉన్నాం. నేను అనుకుంటున్నా నేను దిగేలోపు దాదాపు ప్రతి చెరువు, పెద్ద పెద్ద చెరువులకు ఒక బండి ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని కూడా రూపకల్పన ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మత్స్య శాఖలో పోయినసారి కూడా చాలా మంది ఇబ్బందులు పడ్డారు, వాళ్ళకు కూడా సహకారంగా వాళ్ళ బిల్లులు కూడా ఇప్పించే కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి ముదిరాజ్ బాంధవులు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు మనోహర్ రెడ్డి లాంటి ఎమ్మెల్యే గారు మీ దగ్గర ఉన్నారు. అనునిత్యం నా శాఖలో ఉన్నటువంటి, నేను ఎమ్మెల్యే గారికి మాట ఇస్తా ఉన్నా, నా శాఖలో ఉన్నటువంటి పశుసంవర్ధక శాఖ కానివ్వండి, పాడి పరిశ్రమ కానివ్వండి, లేదా యూత్ సర్వీసెస్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, మత్స్య శాఖ కానివ్వండి, ఈ శాఖలకు సంబంధించి మీ నియోజకవర్గంలో ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో ప్రతిదీ కూడా డిపిఆర్ దగ్గర మీరు నా దగ్గర రండి, వెను వెంటనే మీకు అన్ని కూడా శాంక్షన్ ఇచ్చి వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ఈ వికారాబాద్ జిల్లా ఈ మీ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా కూడా తాండూరుకు పెద్ద ఎత్తున ఖచ్చితంగా ఆర్థికంగా కూడా అన్ని విధాల ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈసారి చాలా అదృష్టవంతులం మేము కానీ, మా కార్పొరేషన్ చైర్మన్లు కానీ, ఇతరత్ర మా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులను కానీ రోజుకు పద్దెనిమిది గంటలు దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను మంది మంత్రి ముఖ్యమంత్రులు పరిపాలించిన సమైక్యాంధ్ర కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినంత వరకు దాదాపు అరవై వేల కోట్ల అప్పు అయితే ఈ పది సంవత్సరాల్లో, గత పది సంవత్సరాల్లో విధ్వంసానికి గురైనాం. దాదాపు ఏడున్నర లక్షల వేల కోట్ల అప్పు మన నెత్తి మీద. ఎవరు అప్పు చేసినా చేయకపోయినా, మా అధ్యక్షుని కానీ లేకుంటే మా ఊరు ఈ ఈ కోట్పల్లి అధ్యక్షుని కానీ ఎవరికి సంబంధం లేదు అప్పుతో, కానీ వాని మీద కూడా దాదాపు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు అప్పు పెట్టేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో కూడా ఈరోజు వెనుకబడ్డ జాతులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా, అగ్రవర్ణాల్లో పేదలందరికీ కూడా ఒక సంక్షేమాన్ని ఇవ్వాలి. అందుకే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు చూపించి ఏదో గొప్పగా చూపించినా కూడా అవన్నీ అట్ట కాదు. ఈరోజు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఆరు వందల ఇల్లు అంటే నూట డెబ్బై ఐదు కోట్లతోన ప్రతి కార్యక్రమాన్ని కూడా సజావుగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ద్వారా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎంతో పెద్ద ఎత్తున పెద్ద మనసుతో ఎన్నో రోజులకి వెయిట్ చేస్తున్న ముద్రా సోదరులకు అందరికీ కూడా యాభై లక్షల రూపాయలు మీ సొంత డబ్బుతో ఇచ్చి బిల్డింగ్ నిర్మాణానికి ఇచ్చారు కాబట్టి మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు. ఇంకేమైనా తగ్గబడితే మీ తమ్ముడు వాకిటి శ్రీహరి ఉన్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా బిల్డింగ్ ని పూర్తి చేసే బాధ్యత తీసుకోండి, దానికి వెనక ముందు మేము ఉంటామన్నమాట మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా నాకు తెలిసిన కాడికి ఇప్పుడు ఇక్కడ కోర్టులో ఉన్నటువంటి ఈ అంశం ప్రకారంగా ఎనిమిది లక్షల రూపాయలు మీవి ఏడీ గారి దగ్గర ఉన్నాయి. ఆ కోర్టు అంశాన్ని కూడా పోయిన వెంటనే నేను సాయి గారు చెప్తా ఉన్నా, ఖచ్చితంగా కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఖచ్చితంగా దీన్ని వీలైన తొందరలో అలా ఏడీ గారి అకౌంట్లో ఉన్నటువంటి మీరు కూడా ఈ కార్యక్రమం తీసుకోండి. చైర్మన్ గారు కూర్చోబెట్టుకొని ఇలా ఇచ్చి మాట ఇచ్చిపోయినాం, మాట మాటగా నిలబడవద్దు. వీలైనంత తొందరలో మీ ఎనిమిది లక్షల రూపాయలు మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, మా సాయి తీసుకుంటానన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే బండ్లో వస్తుంటే మాట్లాడుతుండే, అన్న మా ఈ చెరువు ద్వారా దాదాపు పదివేల ఐదు వందల ఎకరాలకు నీళ్లు పోతున్నాయన్న, కానీ కాలువలు సరిగా లేవన్నా, ప్లస్ ఆపు మొలుస్తుంది, నీళ్లు టేలెంట్స్కి పోతారు, టేలెంట్స్ ఆఖరి ఆయకట్టు వరకు పోతలేవన్న చెప్తా ఉండే. నేను ఎవరైనా మాట్లాడుతున్నామంటే కాంట్రాక్టర్తో మాట్లాడితే ఆ కాంట్రాక్టర్ ఫోన్ తీసుకున్నా. అయ్యా కాంట్రాక్టర్ గారు, ఈ సెవెంటీ ఫైవ్ ఎంఎంతో అయ్యేది లేదు, పోయేది లేదు, గవర్నమెంట్లో నేను మాట్లాడతా, మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడిపిస్తా, ఖచ్చితంగా ఈ లైనింగ్ కార్యక్రమాన్ని తూతు మంత్రంగా చేసుకుని డబ్బులు నాలుగు మిగిలించుకుందామంటే దేవుడు మస్తు డబ్బులు ఇచ్చిండు మీ మోహన్ రెడ్డి గారికి. డబ్బులు ఇంకేం అవసరం లేదు నాకు తెలిసిన కాడికి. కాబట్టి తన కోరికంతా ఈ ప్రాంతంలో గుర్తింపు ఉండే విధంగా ఏమైనా కార్యక్రమాలు చేద్దామని అనుకుంటుండు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయబోలో వాళ్ళకు కూడా వీళ్ళకు కూడా చెప్పినా నేను మళ్ళొకసారి చెప్తా ఉన్నా, మా ప్రసాద్ అన్న, మా మనోహర్ అన్న, నేను కూర్చొని ఈ లైనింగ్కి సంబంధించిన డీటెయిల్స్గా నాలుగు కాలాల పాటు ఉండే విధంగా చూద్దాం. ఇది మీ ప్రభుత్వం, ఈ డబ్బులు మావేం కాదు, మా జేబులకే ఇచ్చేవేం కాదు, మీరు కట్టిన పన్నుల ద్వారా మీకు ఏ సంక్షేమ పథకాలు ఇవ్వాలనో ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. కాబట్టి ప్రతిదీ కూడా ప్రతి రూపాయి కూడా జవాబుదారంతరంతో మేము పనిచేస్తామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఎంతో పెద్ద ఎత్తున ఎంతో వైభవంగా నా ముద్రా తమ్ముళ్ళు అన్నలందరూ కూడా స్వాగతం పలికినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక శిరసుంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వెనుకబడ్డ జాతులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి సంక్షేమ పథకాలు ఒకటా రెండా నేను ఇప్పుడే చెప్తుంటే కానీ ఒకటి మా మనోహర సౌండ్ బాగా పెట్టలేడు అండ్ వేదిక ఇది కా ఒకటే క్షణంలో ముగ్గురు పిల్లల చట్టాన్ని కూడా పోయిన క్యాబినెట్లో మేము పాస్ చేసినాం. ఈ క్యాబినెట్లో దాన్ని గజెట్ తీసుకున్నాం అన్నమాట. ఎందుకోసం అంటే ఖచ్చితంగా చట్టసభలో రావాలా, సర్పంచ్ గెలవాలా, సర్పంచ్ గెలవాలా, కౌన్సిలర్ గెలవాలా, ఎంపీటీసీ ఎంపీపీ కావాలా, జెడ్పీటీసీ కావాలా, జెడ్పీ చైర్మన్ కావాలా, ఎమ్మెల్యేలు కావాలా, మంత్రులు కావాలా. మన హక్కును మనం సాధించుకునే విధంగా ప్రతిదీ కూడా ముందుకు పోవాలా. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ముఖ్యంగా ముదిరాజ్ బిడ్డలతో కోరుతా ఉన్నా, గంగపుత్రులతో కోరుతా ఉన్నా, ఇవన్నీ మన రూమ్ సమస్యలన్నీ మనం కూర్చొని పరిష్కారం చేసుకునే సమస్యలు. అతి ప్రధానమైన సమస్య ఉంది. ఏంది అంటే ఎవరు అడగలేక నేనే గుర్తు చేస్తా ఉన్నా, ముదిరాజు కులస్తులు దాదాపు ముప్పై నలభై ఏళ్ళ కంచి ఉన్న ఆలోచన ఈ కులాన్ని బీసీ డి బై నైన్టీన్ కంచి ఏ బై వన్కి చేర్చాలనేటువంటి ఆలోచన. మీ ఆలోచనను కూడా ఖచ్చితంగా ఏ బై వన్ చేర్చడం వల్ల ఏ బై వన్లో ఉన్నటువంటి కొంతమందికి ఇబ్బంది కాకుండా అంత మందంలో మనకు కూడా విద్యా ఉద్యోగాల్లో ఆర్థికంగా బలమయ్యే విధంగా కార్యక్రమాల్ని తీసుకోవాలనే ఉద్దేశంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా పార్టీ మీ ఎంబడి ఉంది. మీ ముఖ్యమంత్రి ఎవరంటే వికారాబాద్ జిల్లా, మీ జిల్లా, నీ ముఖ్యమంత్రి మీ చేతిలో ఉన్నాడు. కాబట్టే ఈ రోజు మనోహర్ రెడ్డి అన్న గర్వంగా తొమ్మిది వందల కోట్ల రూపాయల లైనింగ్కి తెచ్చుకున్నాడు అన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఒక లైనింగ్కే తొమ్మిది వందల కోట్లు, తొంభై కోట్లు. అట్ the same time ఈ తొంభై కోట్లతో కలిపి ఇప్పటికే వెయ్యి కోట్ల బడ్జెట్ తెచ్చుకున్నాడు. అంటే ఇది సాధ్యమా? ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు సాధ్యమైంది? ఈ ప్రాంత బిడ్డ ముఖ్యమంత్రి అయినందుకు. ఎందుకు సాధ్యమైంది? మనోహర్ రెడ్డి అన్నకు ఆ పిచ్చి ఉన్నందుకు, ఈ కా నియోజకవర్గాన్ని బాగా చేసుకోవాలనే పిచ్చి ఉన్నందుకు సాధ్యమైంది. గతంలాగా దొరల్లాగా కాదు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలిచినాం పోయి గడిలో కూర్చున్నాం అనేది కాదు. ఈ ఎమ్మెల్యేలు అట్లా కాదు. ఇప్పుడు ఉన్నటువంటి అరవై నాలుగు మందిని లేదా ఇంకా డెబ్బై నాలుగు మందిమి అందరం కూడా తపనతో ఉన్నాం. మా పర్యటనలో మేము ఏమైనా చేసుకోవాలా, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలా, ఈ వెనుకబాటుతనాన్ని మేము పారద్రోలాలనే కసితో ఉన్నాం. కాబట్టి మీ అందరి సహకారం ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఒక్క మాట చెప్పి.
మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు నిర్మించినటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు నిర్మించినప్పటి నుంచి కూడా దాదాపు పదివేల ఎకరాలకు ఏదైతే సాగు ఉన్నదో ఈ రోజు శిథిలావస్థకు చేరుకోవడం జరిగింది. దీని అంతా కూడా మనం ఎలక్షన్స్కి వచ్చినప్పుడు కూడా చూసుకున్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా గతంలో మా గ్రామానికి నీళ్లు వచ్చేటివి, కాలువలన్నింటినీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఈ రోజులు కాలువలన్నీ పునర్నిర్మాణం చేయాలా, ఎంతమందికి చెప్పినా పట్టించుకున్నటువంటి నాతుడు లేడని చెప్పి దాదాపు పద్నాలుగు పదిహేను గ్రామాలు ఏదైతే పారుబాటు ఉంటాయో పదివేల ఎకరాల వరకు వారందరూ కూడా రైతులు కోరడం జరిగింది. వారు ఏదైతే కోరడం జరిగిందో వారి కోరిక మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఖచ్చితంగా ఈ కెనాల్స్ అన్నింటినీ కూడా మనం ప్రారంభించాలి, పునర్నిర్మించాలా, ఎన్ని డబ్బులైనా సరే మనం చెయ్యాలంటే తక్షణమే వంద కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం, టెండర్లు కూడా పెట్టి వర్క్ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే ఏదైతే మాట ఇచ్చినదో ఆ మాట ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు వంద కోట్లతోని కెనాల్స్ కంప్లీట్ ప్రారంభం చేసి దానికి లాస్ట్ ఆయకట్టు వరకు నీళ్లు ఇప్పించే బాధ్యత ఆ రోజు నేను తీసుకుంటాను చెప్పినా, మీరు నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపియండి, ఖచ్చితంగా తీసుకుంటా గెలిపి చేస్తామని చెప్పినాం. మీకు చెప్పిన మాట ప్రకారమే ఈరోజు కెనాల్స్ అన్నింటినీ కూడా అతి త్వరలోనే వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆఖరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇప్పించే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పినాం. గౌరవ మంత్రి గారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దాని ద్వారా కూడా ఎట్లా కెనాల్ చేస్తే బాగుంటది, ఇంకా పది కాలాల పాటు బాగుంటది, ఒక స్ట్రెంథనింగ్ ఉంటది, దీన్ని విధంగా మార్చుందని చెప్పి అధికారులతో కూడా మాట్లాడి ఇవ్వడం జరిగింది. ఏ లాంగ్ టర్మ్ ఉండే విధంగా వారి సూచనలతోని కూడా స్పీకర్ గారు ఉన్నారు, వారి సా వారితోని కానివ్వండి దాంట్లో, ఎందుకంటే మన మంత్రి గారు కూడా దాంట్లో వాళ్ళ ఏరియాలో ఎక్కువ కెనాల్స్ కూడా ఉన్నాయి. ఏ విధంగా అయితే చేస్తుందో మరి అధికారులందరినీ కూడా కూర్చోబెట్టి పర్మనెంట్ గా పది కాలాల పాటు ఉండే విధంగా ఖచ్చితంగా చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలా. ఎప్పుడు కూడా చేపలు ఇంతకు ముందు కూడా ఇడిచినాం, చిన్న చిన్న గింత చేపలు ఉంటుండే. ఈ రోజు ఇంత పెద్ద చేపలు ఎడవడం, ఒకటే చెర్ల పది లక్షల పది లక్షల పిల్లల్ని కూడా ఈ రోజు ఎడుస్తా ఎడవడం అంటే మనకందరు కూడా అదృష్టం. మన జిల్లాకు చేపల మంత్రి, మన మన చేపల మంత్రిని, ఆ చేపల ముదిరాజు బిడ్డని మనం ఈరోజు మంత్రిని చేసినందుకు, గౌరవ ముఖ్యమంత్రి మంత్రిని చేసినందుకు పట్టుబట్టి ఈరోజు దానిలో క్యాబినెట్లో కూడా ఖచ్చితంగా పది ప్రతి చెరువులో చెరువులో నాణ్యమైనటువంటి చేపలు ఇడవాలా, ఆ చేపల ద్వారానే ముదిరాజులకు ఒక మంచి ఉపాధి అవకాశం కల్పించాలనే ఒక ఉద్దేశంతోనే నూట ఇరవై కోట్లు ఈరోజు వెచ్చించి ప్రతి జిల్లాలో తనే ఆ మంత్రి అయ్యుండి కూడా నేనే స్పెషల్గా వస్తా, ఖచ్చితంగా చేప పిల్లలు ఇడుద్దాం, మా ముదిరాజులకు ఒక భరోసా ఇస్తానని చెప్పి వారి రా వచ్చినందుకు తాండూరు ప్రజల పక్షాన వారికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి నమస్కారం తెలుపుకుంటూ.